హాయ్ అందరు నమస్కారం, welcome to my channel. నా పేరు నవీన్. ఈరోజు మనం మాట్లాడుకున్న టాపిక్ వచ్చేసి ఇన్సూరెన్స్ గురించి. ఇది చాలామందికి ఇన్సూరెన్స్ అంటే తెలియదు. కొన్ని గ్రామాలు ఉండే వారికి ఇప్పటికి కూడా ఇన్సూరెన్స్ అంటే ఏంటిది, ఎందుకు కట్టాలి అన్నది ఇంకా తెలియదు వాళ్ళకు. కొంతమంది తెలుసు, సిటీ సిటీలో ఉండే వారికి, జాబ్ చేసే వారికి తెలుసు. ఎందుకంటే వాళ్ళకు ఒక మెచ్యూరిటీ ఉంటుంది, వాళ్ళకు చదువుకున్నవారు కాబట్టి ఇన్సూరెన్స్ ఎందుకు కట్టాలి, దేని మీద కట్టాలి ఒక అవగాహన ఉంటుంది. లైఫ్ ఇన్సూరెన్స్ అంటే ఏంటిది, హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఏంటిది, కానీ కొంతమందికి పల్లెటూరులో ఉన్న వారికి తెలియదు ఇన్సూరెన్స్ అంటే ఏంటిది, ఎందుకు కట్టాలి. కొంతమందికి ఎలా ఉంటుందంటే ఇన్సూరెన్స్ అంటే చనిపోయిన తర్వాత ఇస్తారు కదా, అది దాన్ని ఇన్సూరెన్స్ అనుకుంటారు. ప్రతి ఒక్కరు అదే అనుకుంటారు. వాళ్ళ మైండ్లో ఏముంటుందంటే ఇన్సూరెన్స్ అంటే చనిపోయిన తర్వాత డబ్బులు వస్తాయి, అదే ఒక ఇన్సూరెన్స్ అనేది మైండ్లో
మైండ్లో బలంగా ఉండిపోయింది ఇన్సూరెన్స్ అంటే.
ఒక ఇన్సూరెన్స్ ఏజెంట్ ఒక చిన్న గ్రామంకి వెళ్ళి అమ్మ ఇన్సూరెన్స్ కడతారా అంటే, ఇన్సూరెన్స్ నేను ఎందుకు కట్టాలి, నేను చచ్చిపోతున్నా, చలో ఇడికేసి నడువు అన్నట్టు మాట్లాడతారు. వాళ్ళకి అవగాహన లేక ఇన్సూరెన్స్ అంటే చాలామందికి ఇన్సూరెన్స్ అంటే కొందరికి ఇంకా పల్లెటూరులో ఉన్న ఇంకా తెలియదు ఇన్సూరెన్స్ అంటే. డెత్ ఇన్సూరెన్స్ అంటే ఏంటిది, లైఫ్ ఇన్సూరెన్స్ అంటే ఏంటిది, హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఏంటిది తెలియదు ఇంకా కొంతమంది. కొన్ని గ్రామాల్లో ఎలా చూస్తారంటే ఇన్సూరెన్స్ వాళ్ళు ఎవరన్నా ఆ ఊర్లో తిరుగుతుంటే నడు ఇడికేసి ఓళ్ళు కట్టారు పో ఇడికేసి అన్నట్టు వాళ్ళని బెదిరిస్తుంటారు. మీరు చాలా సందర్భాలు గమనించి ఉంటారు. వాళ్ళకి తెలియదు హెల్త్ ఇన్సూరెన్స్ ఎందుకు కట్టాలని చెప్పేసి. చాలా మందికి అవగాహన లేదు. వాళ్ళ మైండ్లో ఒకటే ఫిక్స్ అయిపోయింది ఏంటంటే చనిపోతేనే డబ్బులు వస్తాయని. ఇన్సూరెన్స్ గురించి తెలిసిన వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేయండి. ఇది ఎవరైతే తెలియని వాళ్ళు ఉన్నారో, గ్రామాల్లో ఉంటారో చూసిన కొందరు నా వీడియో ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్తున్నాను. కొంచెం కొంచెం అచ్చ తెలుగు కూడా చెప్పాలని ట్రై చేస్తున్నాను. ఎలా అంటే ఇది మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే, ఎగ్జాంపుల్ ఒక గ్రామంలో ఒక రమేష్ అనే వ్యక్తి ఉంటాడు. వాళ్ళకి అమ్మ నాన్న కొంచెం వృద్ధులు, ముసలి వాళ్ళు. అతను ఆ ఊర్లో రోజువారీ పని ఏదో చేసుకొని కాలం వెళ్ళదీస్తుంటాడు. ఒకరోజు వాళ్ళ అమ్మ అంటుంది, కొడుక పెళ్లి చేసుకోరా, నేను ఇప్పటికే ముసలిదాన్ని అవుతున్నా, నా సాధన అయితే లేదు, పెళ్లి చేసుకున్నాను సరే కూడలత్తే ఇంత దానికి ఇంకో పనికి సాయం అవుతుందని అంటుండే. చెల్లి ఇప్పుడే పెళ్లి చేసుకుని ఇల్లు కట్టినాక పెళ్లి చేసుకుంటా అని చెప్పి గట్టి పట్టుదలతో ఉంటాడు. కానీ ఏమవుతుందంటే అదే సమయంలో అతని చిన్ననాటి ఫ్రెండ్ అయిన సురేష్ అనే వ్యక్తి వాళ్ళ ఇంటికి వస్తాడు. వాళ్ళ ఇంటికి వచ్చి, మామ ఇట్లా నేను హెల్త్ ఇన్సూరెన్స్లో పనిచేస్తున్నాను, ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోరా, నువ్వు కూడా మంచిగా ఉంటుంది, నీకు ఎక్కువ డబ్బులు కూడా లేవు కదా, నీకు ఫ్యూచర్ ఏమైనా వెళ్ళిపోతారా అని చెప్పి చెప్తుంటే, చల్ నాకెందుకు అది, నాకేమైతే నేను మంచిగా ఉన్నా, ఇది చూడు ఎంత మంచిగా ఉన్నాను అని చెప్పి అని చెప్పి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోడు. తర్వాత వాళ్ళ అమ్మ నాన్న పెళ్లి చేసుకోమంటే చేసుకోకుండా దుబాయ్ వెళ్తాడు. దుబాయ్ వెళ్ళి ఐదు సంవత్సరాల తర్వాత తిరిగి వస్తాడు. ఒక ఇరవై లక్షలు సంపాదించుకుని తిరిగి వస్తాడు. అచ్చుడితో వాళ్ళ అమ్మ నాన్న కలిసి అతను పెళ్లి చేస్తారు. తర్వాత అతను ఏ కళ కోసం అయితే దుబాయ్కి వెళ్ళాడో ఆ కళ ఆ కళ ఏంటిది, ఇల్లు కడదామని చెప్పేసి. ఆ ఇల్లు కోసం ఇరవై లక్షల నుంచి పది లక్షలు మెటీరియల్కి ఇచ్చాడు, సిమెంట్ కానీ ఉసుక కానీ సంథింగ్ ఏదైనా కానీ. ఇంకో ఐదు లక్షలు ఆ మేస్త్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చారు. ఇంకా ఆ బిల్డింగ్ నడుస్తూ ఉంది. దానికి ఏమో సామాన్ తక్కువ పడితే అలా మేస్త్రి చెప్తాడు, ఈరోజు మనకు సిమెంట్ ఎక్కువ కావాలని చెప్పి. అతని దగ్గర కొన్ని సిమెంట్ బస్తాలు ఉండడం వల్ల అతను తన బైక్ తీసుకుని వెళ్తున్న సమయంలో అక్కడి నుంచి బస్సు వచ్చిందని ఢీ కొట్టి యాక్సిడెంట్ అవుతుంది. అక్కడ అతని కాలుకు డ్యామేజ్ జరుగుతుంది. అక్కడ ఉన్న కొందరు ఆ ప్రాంతంలో ఉన్న కొందరు తీసుకెళ్ళి హాస్పిటల్ జాయిన్ చేస్తారు. అక్కడ సార్ చెప్తాడు దీనికి ట్రీట్మెంట్కి మినిమం పదిహేను లక్షలు అవుతుందని చెప్పి. అప్పుడు ఆ డాక్టర్ చెప్తాడు, మీకు ఏమైనా హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా అని అడిగితే, నీకు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోలేదు సార్ అంటే, నువ్వు ఏం మనిషివా, హెల్త్ తీసుకోవాలి కదా, ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గిట్లుంటేనే అని చెప్పి డాక్టర్ తిడితే, నాకు లేదండి హెల్త్ ఇన్సూరెన్స్ అని చెప్తాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ భార్య వాళ్ళు ఇద్దరు హాస్పిటల్కి వచ్చి వాళ్ళతో డాక్టర్ మాట్లాడుతాడు ఇట్లా, మరి మే అమ్మ మరి మీకు పదిహేను లక్షల దాకా అయితే మరి మీ దగ్గర ఉన్నాయా, మీతో వెళ్తుందా, మరి ఏం సంగతి మరి అంటే, ఇన్సూరెన్స్ కూడా లేదట, మరి ఏం సంగతి అంటే, బిడ్డ మరి మాకేం తెలియదు, మా కొడుకు ఏరక అంటే, ఆ కొడుకు అంటాడు మరి మేమే తీసుకోలేము సార్, మరి ఇప్పుడు ఏం చేద్దామంటే, చేసేదేం లేదు, కడితే పదిహేను లక్షలు కట్టురు ఆపరేషన్ చేస్తా, లేకుంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే చెప్పండి, అలానే వెళ్ళిపోతే మొత్తం హెల్త్ ఇన్సూరెన్స్లో కవర్ అవుతాయి, తక్కువ తక్కువ పన్నెండు పదమూడు లక్షలు మీకు హెల్త్ ఇన్సూరెన్స్లో కవర్ అవుతాయని చెప్తాడు. అక్కడ చూడండి, ఒకవేళ అతని ఫ్రెండ్ ఐదు సంవత్సరాల కింద ఎవరైతే ఆ ఫ్రెండ్ సురేష్ అనే వ్యక్తి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు తీసుకుంటే పదివేలతో పోయేదానికి ఇప్పుడు పదిహేను లక్షల దాకా తెచ్చుకుండు. ఇప్పుడు ఆయన బిల్డింగ్ కడతాడా లేకుంటే కాలు మంచి చేయించుకుంటాడా? ఆలోచించండి. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు తీసుకోవాలి. మన సంవత్సరానికి ఎంత కడతాం మా అంటే పదిహేను నుంచి ఇరవై వేలు కడతాం.
Yes.
ఇప్పుడు చూడండి, అతను ఒక పదిహేను నుంచి ఇరవై వేలు కట్టాక పదిహేను లక్షల దాకా తెచ్చుకున్నాడు. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్క కుటుంబంలో తీసుకోవాల్సిన పాలసీ ఇది. ఇప్పుడు నడుస్తున్న సమాజంలో ఎప్పుడు ఎవరికి ఏమైతే తెలియదు కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తప్పనిసరిగా తీసుకోవాలి ప్రతి ఒక్కరు. ఈ రమేష్ కుటుంబం లాగా మీకు కూడా రావద్దు అంటే ప్రతి ఒక్కరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. కొన్ని గ్రామాల వాళ్ళకి ఇప్పటికి కూడా తెలియదు హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఏంటిదని. ప్రతి ఒక్కరు తెలుసుకోండి, తెలియకుంటే ఎవరన్నా అడిగి తెలుసుకోండి. ప్రతి ఒక్కరు మాత్రం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే చాలా మంచిది. మీ కుటుంబానికి ఒక పెద్ద దిక్కులాగా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా గుర్తుంచుకోండి. ఇకనైనా ఎవరైనా తీసుకోకుంటే హెల్త్ ఇన్సూరెన్స్ తొందరలో తీసుకోండి. మీకు నచ్చిన పాలసీ తీసుకోండి, నేను ఏం ప్రిపేర్ చేస్తాను ఇది తీసుకోవాలి, మీకు నచ్చింది ఏ పాలసీ నచ్చితే మీకు అది తీసుకోండి.